Hello students, welcome to Ali Academy online classes. This is Doctor Ali, polity fame, Hyderabad. మిత్రులారా, A P P S C group two prelims exam అయితే పూర్తయింది. అయితే కొంతమంది నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. కారణం ఏంటంటే పేపర్ టఫ్ వచ్చిందని చెప్పి. కానీ ఒకటి నేను మీకు చెప్పగలను, నలభై ఐదు ప్లస్ మార్కులు ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళు కనుక S C, S T, B C, E W S category అయితే ninety nine point nine percent వాళ్ళు మెయిన్స్ ప్రిపరేషన్ పెట్టుకోవచ్చు. అలాగే ఎవరైతే యాభై రెండు నుంచి యాభై ఐదు మార్కులు వచ్చి వాళ్ళు కనుక ఓసీ అయితే వాళ్ళు కూడా మెయిన్స్ ప్రిపరేషన్ ప్రారంభించుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక శుభ పరిణామం ఏంటంటే, ప్రిలిమ్స్ అయినటువంటి రోజు దాదాపుగా ఆ రోజు నాకు ఈవినింగ్ ఆరు గంటల తర్వాత సుమారుగా ఒక వంద కాల్స్ని అటెంప్ట్ చేశాను. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, సార్ నేను క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది, అలాగే నేను ఈ రోజే ప్రిలిమ్స్కు మెయిన్స్కు ప్రిపరేషన్ మొదలు పెడుతున్నాను, అయితే నేను ఆ మెయిన్స్ ప్రిపరేషన్ మీ సబ్జెక్ట్తోనే ప్రారంభిస్తున్నాను, అది పాలిటీతోనే ప్రారంభిస్తున్నానని చెప్పి చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. సార్ నాకు మీ వే ఆఫ్ టీచింగ్ బాగా అనిపిస్తుంది, అలాగే చాలా ఈజీ వేలో, చాలా కనెక్టివిటీతో, అలాగే లింక్ సిస్టంలో కాంటెంపరరీ జీకేతో ముడిపెట్టి చెప్తారు కాబట్టి అందుకే నా ప్రిపరేషన్ మెయిన్స్కి మీ నుంచే ప్రారంభిస్తున్నానని చెప్పి చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. నేను కూడా మీకు ప్రామిస్ చేస్తున్నాను, గతంలో జరిగినటువంటి అన్ని పరీక్షల యొక్క నేను ప్రశ్నపత్రాల యొక్క ఆ యొక్క వచ్చిన సరళిని ప్రతి ఎగ్జామ్ పేపర్ని నేను యూట్యూబ్లో పెట్టాను. నేను అఫీషియల్గా పేజ్ నెంబర్తో పాటు నా ఆన్లైన్ క్లాసులో ఫలానా వీడియోలో ఉంటాయని చెప్పి అఫీషియల్గా మీకు రికార్డెడ్గా ఇచ్చాను, చెక్ చేసుకోండి. మళ్ళీ నేను ప్రామిస్ చేస్తున్నాను, మీరు డాక్టర్ అలీ సార్ యొక్క క్లాసులో నమ్ముకోండి, మీరు ముందుకు నడవండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. డెబ్బై ఐదు మార్కులకు డెబ్బై ఐదు మార్కులు మీరు సాధిస్తారు, అందులో ఎలాంటి సందేహం అక్కర్లేదని చెప్పి నేను ఎంతో నమ్మకంతో విశ్వాసంతో మీకు ఈ మాట ఇస్తున్నాను ఖచ్చితంగా. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, సార్ ఇప్పుడు ఈ ఇంగ్లీష్లో వీడియోకి సంబంధించి ఎట్లా, ఇప్పటికే ఇంగ్లీష్లో వర్షన్ ఎయిటీ పర్సెంట్ సిలబస్ నేను అప్లోడ్ చేశాను. ఇంకా twenty twenty five percent syllabus ని కూడా వెరీ సూన్ అప్లోడ్ చేయబోతున్నాను. ఇది కూడా వంద శాతం కాంటెంపరీస్తో, వంద శాతం కరెంట్ అఫేర్తో మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీరు ఏ మాత్రం సందేహం లేకుండా మీ ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మీకు you will be success, మీరు సక్సెస్, మీరు విజయం సాధిస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అయితే ఇక్కడ చాలా మంది పిల్లలు ఏంటంటే పాలిటీతో ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను కొంతమంది, అలాగే ఇంకా కొంతమంది సార్ గతంలో నేను ఈ పరీక్ష రాసినప్పుడు మీకు బాగా మీ సబ్జెక్ట్ ద్వారా నాకు బాగా మార్కులు వచ్చాయని చెప్పి అనేక నాకు ఈ కామెంట్స్ ఇస్తున్నారు, ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. చాలా సంతోషం. అయితే ఈ ఫీడ్బ్యాక్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే నా వే ఆఫ్ టీచింగ్ ఎలా ఉంటుందంటే ప్రతి టాపిక్లో ఆ టాపిక్ రిలేటెడ్గా కరెంట్ పాలిటీ ఉన్నా జీకే ఉన్నా వదలకుండా అక్కడే కంక్లూడ్ చేస్తాను నేను, అక్కడే నేను ఫినిష్ చేస్తాను. దానివల్ల ఏంటంటే కరెంట్ పాలిటీ కోసం మరొక బుక్ చదవాల్సిన పని లేదు, జీకే కోసం మరొక చోటుకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కాన్ఫిడెంట్ గా వాళ్ళు అక్కడే కంప్లీట్ చేయగలరు. అలాగే నేను ఇచ్చే లింక్ సిస్టమ్ కూడా చాలా ఈజీ వేలో ఉంటుంది. మీరు కావాలని చూడండి, చాలా హైలీ డెప్త్ ఉంటుంది. కానీ లింక్ సిస్టమ్ వల్ల ఏంటంటే ఇంత డెప్త్ ఉన్నా కానీ చాలా సులభంగా నేర్చుకునేటువంటి అవకాశం ఇక్కడ ఉంటుంది. సార్ మీరు కావాలనుకుంటే నాకు నేను తెలుగు మీడియం కోర్స్ అయినా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అయినా మీకు ఫ్రీ కంటెంట్ ఇచ్చాను. ఒక్కసారి వినండి, అవసరం అనుకుంటే ఒక డే అంతా స్పెండ్ చేయండి, ఆ వీడియోస్ మొత్తం వినండి. ప్రతి వీడియోలో కూడా ఒక నూతన ఉత్తేజం, నూతన ఉత్సాహం, అలాగే సబ్జెక్ట్ ఇంత సులువుగా నేర్చుకోవచ్చు అనేటువంటి కాన్ఫిడెన్స్ మీలో ఖచ్చితంగా వస్తుంది. అవసరమైతే వినండి. విన్న తర్వాతే నా కోర్స్ పర్చేస్ చేయండి. డైరెక్ట్ పర్చేస్ చేయమని చెప్పి ఇంతవరకు ఎవరు చెప్పలేదు, చెప్పను కూడా. అయితే ఇది అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సార్ ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, మీ కనెక్టివిటీ ఎలా ఉంటుంది? మీరు అన్నారు ఇందాక కరెంట్ అఫైర్ జీకేతో ముడిపడి చెప్తా అని చెప్పి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి సార్. డెఫినెట్లీ చూడండి, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నా. రైట్, చాలా మంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్ ఏంటంటే సార్ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం ప్రతి ఇరవై ఆరు జనవరి రోజున జరుపుకుంటాం. ఇది మనందరికి తెలిసిన ఓపెన్ సీక్రెట్. కానీ ఇక్కడ గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే సెలబ్రేషన్ ఏదైతే ట్వంటీ సిక్స్ జనవరి జరుపుకునేది ఉందో, ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్య అంశం ఏంటంటే ప్రతి ఇరవై ఆరు జనవరి రోజున ప్రపంచంలోని ఏదో ఒక దేశ అధ్యక్షుడో ప్రధానమంత్రి ఖచ్చితంగా భారత గడ్డ పైన అడుగు పెట్టకుండా భారతదేశ గణతంత్ర దినోత్సవం జరగదు. We should be celebrate a Republic Day with the foreign chief guest. మనం విదేశీ ముఖ్య అతిథితో జరుపుకుంటాం. It is our great tradition of India. ఇది భారతదేశం యొక్క ఒక గొప్ప సాంప్రదాయంగా మనం భావించాలి. సార్ ఇందులో భాగంగానే దాంట్లో ఏముంది sir, two thousand twenty four Republic Day chief guest ఎవరంటే ఏం చెప్తాము? ఇమాన్యుయల్ మాక్రన్ అంటాం. Yes, I agree with you. కానీ ఈ టాపిక్ లోనే నేను జీకే చెప్తాను, కరెంట్ అఫైర్ చెప్తాను, నా డెప్త్ స్థాయి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిలో వినే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఆ వీడియో విన్న తర్వాత yes I can success, I will be success అనే కాన్ఫిడెన్స్ మీలో కలుగుతుంది. My dear aspirants, నేను చెప్పే స్టైల్ ఏంటంటే గణతంత్ర దినోత్సవం Right, Republic Day, గణతంత్ర దినోత్సవం. సి మనకు తెలుసు ట్వంటీ సిక్స్ జనవరి రోజున మనం జరుపుకుంటాం భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజుకు గుర్తింపుగా. రైట్, ఇక్కడ ఏంటమ్మా అంటే ఫస్ట్ నా స్టైల్ ఏంటంటే కరెంట్ టెంపరీస్కి వస్తాను, కానీ అంతకు ముందు అందరం ఏం చేస్తాం, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ తెలుసుకుంటాం. కానీ నేనేం చెప్తున్నా అంటే భారతదేశం యొక్క మొట్టమొదటి గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైంది ఎవరు? Who is the first chief guest of first Republic Day of India? మొట్టమొదటి గణతంత్ర దినోత్సవ ముఖ్య అతిథి ఎవరు సార్ అంటే yes my dear aspirants, twenty six January nineteen fifty Sukarno. Sukarno president of Indonesia, president of Indonesia. Indonesia అధ్యక్షుడైనటువంటి ఇగో సుకర్నో గారు మొట్టమొదటి గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అంతేకాదు, who is the second chief guest of second Republic Day my dear aspirants? You know my dear aspirants, ఇక్కడ రెండవ అతిథి ఎవరు సార్ అంటే విక్రమ్ షా. విక్రమ్ షా ఇతను నేపాల్ దేశానికి అధ్యక్షుడు. తొలి సరిపోతుంది, కానీ అడ్వాన్స్ గా కోసం రెండోది కూడా తీసుకున్నాం. అంతేకాదు, మనం శత్రు దేశంగా భావించేటువంటి పాకిస్తాన్ నుండి కూడా భారతదేశ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Who was the person from Pakistan attended as the chief guest of Republic Day of India? మరి పాకిస్తాన్ దేశం నుండి మరి భారతదేశ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఎప్పుడు వచ్చారు సార్ అంటే yes I will tell you, twenty six January nineteen fifty five ఇక్కడ పాకిస్తాన్ దేశం నుంచి హాజరయ్యారు. పాకిస్తాన్ గవర్నర్ జనరల్ వచ్చారు. పాకిస్తాన్ గవర్నర్ జనరల్ వచ్చారు. అతని పేరేంటమ్మా అంటే ఇగో గులాం అహ్మద్. ఇగో గులాం అహ్మద్ అనేటువంటి వ్యక్తి హాజరయ్యారని చెప్పడం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో హాజరయ్యారు. అలాగే పాకిస్తాన్ నుండి హాజరైనటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా ఈ గులాం అహ్మద్ అనేటువంటి వ్యక్తి, ఇతను పాకిస్తాన్ గవర్నర్ జనరల్ హాజరయ్యారు. అంతేకాదు, ఇలా ప్రపంచంలో అగ్రరాజ్యంగా పేర్కొన్నటువంటి అమెరికా దేశం నుండి కూడా భారతదేశ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎస్, మరి అమెరికా నుంచి హాజరైంది ఎవరు? ఎస్ చూడండి అమ్మ, ఇక్కడ అమెరికా నుంచి twenty six January two thousand fifteen. Yes, నమ్మలేని నిజం ఇక్కడ. అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ కంటే ముందు అమెరికా నుంచి ఏ దేశ అధ్యక్షుడు కూడా భారతదేశ గణతంత్ర దినోత్సవానికి హాజరవ్వాలా? As a chief guest of Republic Day ఎవరు హాజరు కాలేదు. కనుక మిత్రులారా ఇక్కడ చూడమ్మా, అమెరికా నుంచి వచ్చేసి twenty six January two thousand fifteenth ఎవరు సార్ అంటే ఇగో బరాక్ ఒబామా హాజరయ్యారు. బరాక్ ఒబామా హాజరయ్యారు twenty six January two thousand fifteen. మీకు తెలుసా, one only person attended from America as the chief guest of Republic Day of India. కేవలం ఒకే ఒక్క వ్యక్తి హాజరయ్యారు. పోయినసారి జో బైడెన్ వస్తారు అనుకున్నాం, కానీ రాలా.
కానీ ఇక్కడ Barack Obama two thousand fifteen, yes తొలి చెప్పుకున్నాం, సెకండ్ చెప్పుకున్నాం, ఆ తర్వాత శత్రు దేశంగా భావించే పాకిస్తాన్ చెప్పుకున్నాం, అగ్రరాజ్యంగా పేర్కొనే అమెరికా చెప్పుకున్నాం. ఆ తర్వాత కూడా ఇక్కడ ఒక పాయింట్ అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు అనుకుంటా, two thousand twenty one twenty two corona Omicron దృష్ట్యా ఏ విదేశీ అతిథి కూడా హాజరవ్వాలా? Two thousand twenty one twenty టూలో కరోనా ఒమిక్రాన్ దృష్ట్యా ఎవరు హాజరలు, అందుకే నిరాడంబరంగా జరిగింది భారతదేశ గణతంత్ర దినోత్సవం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? ట్వంటీ వన్ ట్వంటీ టూ హాజరవ్వాలా కదా, మరి లాక్డౌన్ కంటే ముందు ఎవరు హాజరయ్యారు? ఎందుకంటే బ్రేక్ వచ్చింది కాబట్టి బ్రేక్ కంటే ముందు ఎవరు చీఫ్ గెస్ట్ అనేటువంటి ఇప్పుడు మనకు కావాలి. That is why my dear competitive aspirants, two twenty six January two thousand nineteen, actual గా ట్వంటీ తెలుసుకుంటే సరిపోతుంది, కానీ అంత ముందు కూడా తీసుకుంటున్నా నేను. Twenty six January two thousand nineteen లో ఎవరు సార్ అంటే సిరిల్ రామాపోసా. సిరిల్ రామాపోసా. ఈ సిరిల్ రామాపోసా ఎవరమ్మా అంటే సౌత్ ఆఫ్రికా అధ్యక్షులు, సౌత్ ఆఫ్రికా ప్రెసిడెంట్. అలాగే సౌత్ ఆఫ్రికా నుండి హాజరైన ఎన్నో వ్యక్తి సెకండ్ పర్సన్. ఈయన కంటే ముందు కూడా వచ్చారు నల్ల సూర్యుడు Nelson Mandela, nineteen ninety five January twenty six. My dear competitive aspirants, Nelson Mandela కూడా వచ్చాడు సౌత్ ఆఫ్రికా నుంచి, నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో వచ్చాడు ఆయన. Second person Cyril Ramaphosa. Then my dear competitive aspirants, ఇగో ఇరవై ఆరు January two thousand twenty chief guest ఎవరమ్మా అంటే జైర్ బోల్సోనారో. జైర్ బోల్సోనారో, ఇతను జైర్ బోల్సోనారో, జైర్ బోల్సోనారో ఇతను ఎవరు సార్ అమ్మ అంటే ఇగో బ్రెజిల్ అధ్యక్షులు, ప్రెసిడెంట్ ఆఫ్ బ్రెజిల్, బ్రెజిల్ అధ్యక్షులు జైర్ బోల్సోనారో. బ్రెజిల్ నుంచి హాజరైన ఎన్నో వ్యక్తి అమ్మ అంటే థర్డ్ పర్సన్. ఈయనకంటే ముందు ఇద్దరు వచ్చారు నైన్టీ సిక్స్ లో, టూ థౌసండ్ ఫోర్ లో. ఆ తర్వాత two thousand twenty one twenty టూలో no one attended as the chief guest of Republic Day of India because corona Omicron, Covid Omicron. కానీ ఇక్కడే చాలా ఇంపార్టెంట్ బిట్ ఉంది. అసలు ట్వంటీ వన్ ట్వంటీ టూలో ఎవరు హాజరవ్వాలా? I agree with you. కానీ ఇదే మొదటిసారా ఇలా హాజరు కాకుండా గతంలో కూడా ఉందా? ఇలా హాజరు కాకుండా గతంలో కూడా ఉందా? రేపు అడుగుతారు, రెండు వేల ఇరవై రెండు భారతదేశ గణతంత్ర దినోత్సవానికి విదేశీ అతిథి లేకుండానే నిర్వహిస్తే, విదేశీ అతిథి లేకుండా భారతదేశ గణతంత్ర దినోత్సవం జరగడం ఇది ఎన్నవసారి?
ఇది ఎన్నవసారి? చాలా మంది అంటారు very simple sir, second time only. No, you are wrong, you done mistake. కాదు my dear aspirants, మీకు తెలుసా విదేశీ అతిథి లేకుండా భారతదేశ గణతంత్ర దినోత్సవం జరిగింది ఇప్పటి వరకు five times. We know only two times. But my dear aspirants, if you want to know more in depth, definitely I will share you. See, first time nineteen fifty two, second time nineteen fifty three, third time nineteen sixty six, fourth time two thousand twenty one, fifth time two thousand twenty two. You know guys, this two years only we know very well. We don't know about three years. So మొత్తంగా ఇక్కడ చూడమ్మా, ఇక్కడ సిక్స్టీ సిక్స్ లో ఎల్బి శాస్త్రి ప్రధానమంత్రి చనిపోయాడు కాబట్టి బాధల్లో ఉన్నటువంటి దేశం విదేశీ అతిథిని ఆహ్వానించలేదు. ఈ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, రకరకాల సమస్యలు. So finally my dear aspirants, after Covid Omicron తర్వాత next two thousand twenty three twenty three ఎవరు వచ్చారు? Abdel Fattah, Abdel Fattah al Sisi, Abdel Fattah al Sisi. ఇతను ఎవరమ్మా అంటే ఈజిప్టు అధ్యక్షుడు. ఈజిప్ట్ అధ్యక్షుడు. ఈజిప్ట్ నుండి హాజరైన మొట్టమొదటి వ్యక్తి ఇతనే. He was the first person from Egypt to attended as the chief guest of Republic Day of India. Yes. Then my dear aspirants, twenty six January two thousand twenty four, Emmanuel Emmanuel Macron, Emmanuel Macron from France, President of France. ఇగో ఇక్కడే కాల కాంటెంపరీ ఉంది తెలుసా మీకు? ఈసారి ఫ్రాన్స్ పైన, ఇమాన్యుయల్ మాక్రాన్ పైన ఖచ్చితంగా బిట్టొచ్చే అవకాశం ఉంది. ఎందుకో తెలుసా? అత్యధిక సార్లు భారతదేశ గణతంత్ర దినోత్సవానికి హాజరైంది ఏ దేశం నుండి అంటే ఫ్రాన్స్ నుంచి. మీలో ఎంతమంది తెలుసు? ఎంతమంది తెలుసు? అత్యధిక మంది విదేశీ అతిథులు భారతదేశ గణతంత్ర దినోత్సవానికి హాజరైంది ఫ్రాన్స్ నుంచి. ఎన్ని సార్లు అంటే ఆరు సార్లు. ఎంత మంది అంటే ఐదు మంది. అదేంది సార్ ఆరు సార్లు ఐదు మంది అర్థం కాలే? Yes, attended six times six five persons. ఎందుకంటే one person attended for twice, one president attended for twice. ఒకే వ్యక్తి రెండు సార్లు హాజరయ్యాడు కాబట్టి అందుకే ఆరు సార్లు, six times five persons.
సో అత్యధిక సార్లు ఫ్రాన్స్, అత్యధిక మంది ఫ్రాన్స్. చూడండి, ఇందులో మీకు ఏం కవర్ చేశానంటే పాలిటీ కవర్ చేశాను, జీకే కరెంట్ కవర్ చేశాను, కరెంట్ అఫేర్ కవర్ చేశాను. సార్ ఇది ఒక్కటే టాపిక్ కాదు సార్, నేను ఏ క్లాస్ తీసుకున్నా ఏ టాపిక్ తీసుకున్నా ఇదే నా స్టైల్. అందుకే పిల్లలు ఇష్టంగా పాలిటీని అలీ సార్ని అభిమానిస్తారు. ఇంకా మీ అభిమానం కొనసాగితే అల్టిమేట్ గా ట్విన్ స్టేట్స్ లో పాలిటీ అంటేనే అలీ సార్ గుర్తొచ్చే రోజు తక్కువ రోజులే ఉన్నాయి, వెరీ సూన్. కనుక మిత్రులారా, ఇదే కాదు, ఈవెన్ నేను ఇంకా ఏ ఈ అంశం తీసుకున్నా, ఈ ఇప్పుడు న్యూ పార్లమెంట్ బిల్డింగ్ ఉంది sir, you know very well. New parliament building సంబంధించి అమ్మా ఇనాగ్రేషన్ ఈ మధ్య జరిగింది twenty eight May two thousand twenty three by Prime Minister of India Narendra Modi. కానీ మిత్రులారా, దీన్ని నరేంద్ర మోడీ ప్రారంభించారని చెప్పి నేను చెప్పా, దీని చరిత్ర మొత్తం చెప్తా. ఎక్కడి నుంచి? శంకుస్థాపన, కాంకరెంట్ ఫౌండేషన్ స్టోన్ నుంచి చెప్తాను. ఫౌండేషన్ స్టోన్ నుంచి స్టోన్ నుంచి ఇనాగ్రేషన్ వరకు చరిత్ర మొత్తం చెప్తాను. ఇవాళ నూతన పార్లమెంట్ లో జాతీయ పక్షి నేషనల్ బర్డ్ ఉంది, నూతన పార్లమెంట్ లో నేషనల్ ఫ్లవర్ కమలం పువ్వు ఉంది, lotus, and national tree banyan tree ఉంది. ఇవాళ జాతీయ చిహ్నాలు జాతీయ పక్షి, జాతీయ పుష్పం, జాతీయ వృక్షం. రేపు మీరు రాసే పరీక్షలో పరీక్షలో ఈ నెమలిని ఎక్కడ అమర్చారు, అండ్ ఈ కమలం పువ్వు లోటస్ ఎక్కడ, మర్రి చెట్టు బనియన్ ట్రీ ఎక్కడ పెట్టారు ఏం చెప్తారు? What is the new Lok Sabha hall capacity, what is the new Rajya Sabha hall capacity capacity what is the new joint parliamentary session hall capacity, my dear competitive aspirants. అంతేకాదు, ఇవాళ నేషనల్ ఎంబ్లమ్ పెట్టాం. మీరు పార్లమెంటు ముందు నిల్చొని తల ఎత్తితే పెద్ద నేషనల్ ఎంబ్లమ్ ఉంటుంది. What is the length of national emblem, what is the weight of national emblem? ఖచ్చితంగా ఇవన్నీ తెలుసుకోవాలి. ఇనాగ్రేషన్ అంటే ఇలా కాదు. ఇవాళ ఇనాగ్రేషన్ రోజున ఒక రాజదండం సెంగోల్ పెట్టారు. ఆ సెంగోల్ ఎక్కడ పెట్టారు, ఆ సెంగోల్ చరిత్ర ఏంటి, అసలు ఎప్పటి నుంచి ఉంది దాని చరిత్ర, బ్రిటిష్ వారి కాలంలో దాన్ని ఎందుకు వాడారు, ఈ చరిత్ర మొత్తం చెప్తాను సార్ నేను. సార్ మీరు ఎప్పుడు థింక్ చేశారా? న్యూ పార్లమెంట్ ఇనాగ్రేషన్ తెలుసు మీకు కదా, ఒక కామెంట్ చెప్పండి, కామెంట్ రూపంలో పెట్టండి. New parliament, what is the name of new parliament, new parliament యొక్క పేరేంటి? నెక్స్ట్ న్యూ పార్లమెంట్ కంటే ముందేంటి? పాత పార్లమెంట్. దాని పాత parliament should not call old parliament, there is a name. పాత పార్లమెంట్ యొక్క పేరేంటి? ఎస్, కామెంట్లో చెప్పండి నాకు. కొత్త పార్లమెంట్ పేరేంటి, పాత పార్లమెంట్ పేరేంటి, విత్ డేట్.
అంతేకాదమ్మా, ఇవాళ మీరు తెలుసుకోండి, తెలంగాణ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఏపీ అని మంచిది. తెలంగాణ high court, AP high court ఎప్పుడు ఏర్పడింది? రెండు వేల పంతొమ్మిది జనవరి ఫస్ట్. తెలంగాణ హైకోర్టు రెండు వేల పంతొమ్మిది జనవరి ఫస్ట్ ఏర్పడితే దాని తొలి ప్రధాన న్యాయమూర్తి టిబిఎన్ రాధాకృష్ణన్, తొట్టతిల్ భాస్కర్ నాయర్ రాధాకృష్ణన్. నేను అనుకున్నా ఒక నాలుగైదేళ్ళు ఉండిపోతాడు అనుకున్నా, మూడు నెలలకే ట్రాన్స్ఫర్ పై వెళ్ళిపోయాడు. చూడంగా చూడంగా రెండో ప్రధాన న్యాయమూర్తి వచ్చాడు, ఆర్ఎస్ చౌహాన్, రాఘవేంద్ర సింగ్ చౌహాన్. ఆయన వన్ ఇయర్కి వెళ్ళిపోయాడు. మూడో ప్రధాన న్యాయమూర్తి వచ్చారు హిమా కోహ్లీ. ఆమె ఉంటుందేమో ఐదేళ్ళు అనుకున్నా, ఆమె ఏడు నెలలకి వెళ్ళిపోయింది. నాలుగో ప్రధాన న్యాయమూర్తి వచ్చేసారు ఎస్సి శర్మ, సతీష్ చంద్ర శర్మ, ఆయన వన్ ఇయర్కి వెళ్ళిపోయాడు. ఐదో ప్రధాన న్యాయమూర్తి వచ్చారు ఉజ్జల్ భుయాన్, ఆయన వన్ ఇయర్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు అలోక్ అరాధే వచ్చాడు. ఆరుగురమ్మా తెలంగాణ హైకోర్టు ఏర్పడి పట్టమంటే ఐదేళ్ళు కాకముందు ఆరుగురు వచ్చారు. రేపు మొన్న జరిగినటువంటి తెలంగాణ కోర్టు ఎగ్జామ్ లో ఒక బిట్ అడిగారు, ఏంటో తెలుసా? తెలంగాణ హైకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారిని ఆరోహణ క్రమంలో అమర్చండి. ఇదే బిట్టు మీ ఏపీ వాళ్ళకు సేమ్ చేస్తున్నారు. Who was the first chief justice of Andhra Pradesh High Court after bifurcation? Yes, same పరిస్థితి మీకు కూడా మారింది అక్కడ. We should be know that order. అంతేకాదు, అది అలోక్ అరాధే అయితేంది, ధీరజ్ సింగ్ ఠాకూర్ అయితేనేమి, we should be know the historical background of them. వాళ్ళ చరిత్ర మొత్తం తెలుసుకోవాలి. కనుక మిత్రులారా, ఇగో ఈ అవగాహన అనేటువంటిది మనందరికీ తప్పనిసరిగా కావాలి అని చెప్తున్నా. అంతేకాదు, రేపు ఇదే సమయంలో ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటాం. సార్, రాజ్యసభకు ఈ మధ్య కాలంలో చిట్ట చివరిసారిగా నామినేట్ అయింది ఎవరు? ఆ పేరు తెలుసుకుంటావు. కానీ అక్కడ ఏమడుగుతారు తెలుసా? ఆయనతో పాటు ప్రస్తుతం రాజ్యసభలో ఎంతమంది నామినేట్లు ఉన్నారు, అందులో మహిళా సభ్యులు ఎంతమంది, అందులో మైనార్టీలు ఎంతమంది, ఏం చెప్తారు? Think once. పోనీ మహిళా రిజర్వేషన్ బిల్లు ఉంది, మహిళా రిజర్వేషన్ మహిళలకు ఎంత శాతం రిజర్వేషన్ అడగా, దాని చరిత్ర మొత్తం కావాలి. ఆ బిల్లు పేరేంటి, ఆ బిల్లు ద్వారా మహిళలకు ఎంత సంవత్సరాలు రిజర్వేషన్ ఉంటుంది, ఎప్పటి వరకు రిజర్వేషన్ ఉంటుంది, ఈ అన్ని అంశాలపైన కూడా మీకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన అనేటువంటిది తప్పనిసరి, ఖచ్చితంగా ఉండాలి. అంతేకాదు, మీకు ఇంకో ఎగ్జాంపుల్ కూడా తీసుకుంటా. ఈ మధ్య కాలంలో రాష్ట్రపతి భవన్లో ఉన్నటువంటి ఒక పేరు మొఘల్ గార్డెన్ అనే పేరుని మార్చారు. మొఘల్ గార్డెన్ అనే పేరు మార్చారు. మరి ఇంతకీ ఆ మొఘల్ గార్డెన్ పేరు ఏమని మార్చారు, ఎప్పుడు మార్చారు, ఎప్పుడు మార్చారు? ఇగో ఈ రకమైనటువంటి అవగాహన అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా కావాలి.
కనుక మిత్రులారా, ఇగో ఇలాంటి కాంటెంపరీస్తో ఉన్నటువంటి సబ్జెక్ట్ మీకు కావాలంటే, జీకేతో ముడిపెట్టినటువంటి సబ్జెక్ట్ మీకు కావాలంటే, ఇన్డెప్త్గా మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా అలీ అకాడమీ డౌన్లోడ్ చేయడం మర్చిపోకండి. అలాగే అందులో ఉన్న ఫ్రీ కంటెంట్ విన్నని విన్న తర్వాత మాత్రమే పర్చేస్ చేయండి. మీకు నచ్చితే మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. కాబట్టి మిత్రులారా, ఇక్కడే కాదు, అనేక సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి వీడియోలు కూడా యూట్యూబ్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అందుకే ప్రిపరేషన్ అనేటువంటి ప్రణాళికబద్ధంగా ఉండాలి. అలీ సార్ స్ట్రాటజీ ఎప్పుడైనా ఒకటి, ఒక కోచింగ్ పది పరీక్షలకు పనికి రావాలి, ఇది నా స్ట్రాటజీ. అంతే తప్ప ఎస్ఐకి ఒకసారి కానిస్టేబుల్ ఒకసారి కాదు. పర్ఫెక్ట్గా విను. పాలిటీ అనేది బోనస్. ఏపీ వాళ్ళ ఏపీ హిస్టరీ ఇప్పుడు అయిపోతే తర్వాత ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఎకనామీ కూడా ఎస్ఐ కానిస్టేబుల్ పెద్దగా రాదు. సైన్స్ అండ్ టెక్నాలజీ పరిస్థితులు అంతే. కానీ పాలిటీ అల్టిమేట్గా ఏ పరీక్ష రాసినా ఉపయోగపడే సబ్జెక్ట్. నువ్వు ఎన్నిసార్లు విన్నా తప్పులేదు. కనుక మిత్రులారా, ఇది ఇలాంటి అప్డేట్స్ మీకు వెంట ఎవ్రీ డే ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అది షార్ట్ రూపంలో అయితేనేమి, అది వీడియో రూపంలో అయితేనేమి. So my dear aspirants, thank you, wish you all the best.